ఈ భూమికి భారం తగ్గించేందుకు, ధర్మాన్ని రక్షించేందుకు దైవం మనుష్యుడై భూమిపై అడుగుపెట్టాడు. కానీ దేవుడుగా జన్మించిన వాడికి బాధలు మాత్రం మరణం వరకు వెంటాడాయి. పుట్టిన క్షణం నుంచే ప్రాణహాని, బాల్యంలోనే రాక్షసులతో యుద్ధాలు, తన మనసును విరుచుకుపోయే వేదనల మధ్య ధర్మాన్ని నిలబెట్టిన యోధుడు ఇతడే. అతడే శ్రీకృష్ణుడు. తన చేతిలో ఆయుధం లేదు, కానీ యుద్ధరంగంలో లక్షల మందిని గెలిపించాడు. తన కలియుగ సౌందర్యం వెనుక అనేక త్యాగాల చీకటి ఉంది. ఈ కథ ఓ దేవుడిది కాదు, ఓ బాధను భరించిన మనిషిగా మారిన దేవుని గాథ. ఓ కన్నయ్య, నీవు భగవంతుడివని అందరికీ తెలుసు. కానీ నువ్వు పుట్టిన రోజు నుంచి నువ్వు మనిషిలా బాధపడిన కథ ఎవ్వరూ చెప్పలేదు. ఓ దేవుడికి ఓ రాజభవనంలో పుట్టే హక్కుండాలి కదా. కానీ నువ్వు పుట్టినది మాత్రం చీకటిలో, చెరసాలలో, ఉరిమే ఉరుపుల మధ్య, వర్షంలో తడుస్తున్న పుడమి మీద. నీ జన్మమే ఓ యుద్ధం, ఓ విప్లవం, ఓ త్యాగానికి నాంది. నిన్ను మోసుకుంటూ నది దాటి వెళుతున్న నాన్న. నీవు పసిబిడ్డవు, కానీ నీ ప్రాణాలకే ముప్పు. అది నీ మొదటి విషాదం. పసిపిల్లలకు బొమ్మలతో ఆడుకునే వయసు, కానీ నీ దగ్గరకు వచ్చినది మాత్రం నీ శత్రువులు. puthana తల్లి ప్రేమ ముసుగులో వచ్చి విషం పెట్టింది. నువ్వు ఆ విషాన్ని కూడా మమతగా మింగినావు. ఆమెకు మోక్షాన్ని ప్రసాదించావు. నీవు విషపానంతో మొదలుపెట్టిన జీవితం శత్రువుల మధ్య నడిచింది. శకటాసురుడు, తృణావర్తుడు, బకాసురుడు, అరిష్టాసురుడు, ధేనుకాసురుడు, కాళీయుడు నీ బతుకునే తినేయాలనుకునే రాక్షసులు. ఓ చిన్న బిడ్డకు ఎంతమంది శత్రువులు! నీవు రాక్షసులను సంహరించావు, శాంతిని నిలబెట్టావు, కానీ ఎన్నో బాల్యానుభూతులను కోల్పోయావు. ఓ దేవుడివి నువ్వు, కానీ ఓ తల్లి ఒడిలో సంతోషంగా నవ్విన పసివాడివి. వెన్న దొంగ అంటారు, కానీ నువ్వు వెన్న కంటే విలువైన ప్రేమను దొంగిలించేవాడివి. గోరువెచ్చని పాల ముద్దులలో నీకు తినిపించిన అమ్మ గుండె నీలో ఉన్న భగవంతుని చూడలేకపోయినా ప్రేమిస్తూనే ఉండేది. కృష్ణ, నీవు రాధను ప్రేమించలేదు, ఆమెను ఆత్మగా చూశావు. రాధ కృష్ణుణ్ణి పొంగించే జలపాతం. మరి నువ్వు రాధను వదిలి ధర్మం కోసం వెళ్ళిన సన్యాసివి. నీ ప్రేమలో పెళ్లి లేదు, కానీ శాశ్వతమైన భావోద్వేగం ఉంది. తన చూపులో నీవు నిలిచిపోయావు, నీ మౌనంలో ఆమె మిగిలిపోయింది. ఇది ఒక ప్రేమ కాదు, ఇది ఓ మౌన బంధం, జన్మజన్మల బంధం. పుట్టినప్పటి నుండి నీ మామ కంసుడు నిన్ను చంపాలనే కంకణం ధరించాడు. నీవు ఎదిగి కంసుడిని ఓడించావు, కానీ శత్రువు అయిన నీ తల్లి సోదరుడే కదా. ఆ బాధ నీ లోపలే ఉండిపోయింది. జరాసంధుడు పదిహేడు సార్లు యుద్ధానికి వచ్చాడు. ప్రతిసారి నువ్వు శాంతికే స్థానం ఇచ్చావు. నిన్ను దూషించినా, నిందించినా నీవు ధైర్యంగా ఎదుర్కొన్నావు. యుద్ధం చేయడం కన్నా శాంతిని నిలబెట్టడం ఎంతో.